కాలకాలం నాడు కాలము నాడు ఎన్నావనాయనాయమ్ము ఏడు కోటలంక ఏలేడి బ్రహ్మ తీరు ఉన్నాడు రామనాథమ్మ. వాడి ఎల్లి కాడ రామనాథమ్మ ఎన్నార దాసులు ఎవరమ్ముగాను. మంచివాటిలో సీతనైతేనే ఎత్తుకెళ్ళాడు
హరి హరి నారాయణ గురువు.
అది
నూరు యోజనాలు చంద్రుడు దానిలో ఎల్లన్నారు
అది గురు
అలాగని రుసముడిని ఎల్లమన్నాడు కదా.
అది
రుసముడిని ఎల్లమంటే రుసముడు ఎన్ని యోజనాలు వెళ్తానన్నాడు?
అది అది గోపురకృష్ణ ఏయ్
రుసముడు ముప్పై యోజనాలు వెళ్తానన్నాడు కదా.
ఓహో, అది వరుస.
ముప్పై యోజనాలు రుసముడు వెళ్తే ఇక్కడ డెబ్బై యోజనాలు మిగిలిపోతుంది కదా,
ఏయ్ ఎలా తొందర పట్టారా
సందులో పడ్డాడు కదా.
అవునండి
అది ఏయ్
తర్వాత గంధమాధవుడిని వెళ్ళమంటే గంధమాధవుడు యాభై యోజనాలే వెళ్తానన్నాడు.
అవునండి
అలాగైనా యాభై యోజనాలు ఉండిపోతుంది.
అవునండి.
నూరు యోజనాలు వెళ్ళే నాదుడు ఎవడో పోయిన వెంటనే గురుదేవుడు.
దాసులు చెల్లిరా నీకు ఎల్లార దాసులు ఎవరు మల్లారు ఎడిగోటల్లంగ ఎల్లాని ఎల్లార దాసులు ఎవరమ్ముగాను. హరి హరి నారాయణ ప్రభు గురుగారు. ఒకడు పది యోజనములు వెళ్తానన్నాడు, ఒకడు ఇరవై యోజనములు వెళ్తానన్నాడు, ఒకడు ముప్పై యోజనములు వెళ్తానన్నాడు, నలభై వెళ్తానన్నాడు, యాభై వెళ్తానన్నాడు, అరవై వెళ్తానన్నాడు. ఎవరు మట్టుకు వాళ్ళు యాభై అరవై డెబ్బై వెళ్తే నూరు యోజనములు వెళ్ళి ఓరెవరు నాయరా. ఏడు కోటలంకకు సీతాదేవిని తెచ్చి ఓరెవరు ఎవరు మట్టుకు వాళ్ళు అలా వలుకుతున్నారు. నాకేమీ పని లేనట్టు లల్లంత దూరాన్ని అనుకుంటున్నాడు ఇల్లార దాసులు ఎవరమ్ముగాను. రంజిని కుమారి వాయి నందనుడు లల్లంత దూరాన్ని తాను ఉన్నాడు. అందరికి పెద్దోడి రాజు ఇల్లార దాసులు ఎవరమ్మ. నాయనా బాబు బాలుడని బాలు ఎవరు ఎవరు ఎవరంత వాడా. అందరికి పెద్దోడి జాంబవారాజు బ్రహ్మదేవుడి కొడుకు జాంబవారాజు రాజా బ్రహ్మదేవుడి కొడుకు జాంబవారాజు వారి వద్దకే ఆదుకున్నాడు. యజమాని వద్దకే ఆదుకుంటే ఎక్కడ యజమానికి ఏమి చెప్పాడు?
మరి ఒక్కటున్నది మండలంలోను ఇన్నారదాసులు ఎవరమ్ముగాను జటాయు ఉన్న మాట ఆలకించేడు సంపదన్నావాడు ఈ దాసుడు. జటాయు ఉన్న మాట ఆలకించాడే సంపదన్నవాడు పోయి దాసుడు.
హరి నారాయణుడి గురువు అలానే సంపద అన్నవాడు ఎవడు అక్కడ ఉండవచ్చిన కారణం ఏమిటి? సంపద అన్నవాడు ఎవరు అక్కడ ఉండవచ్చిన కారణం అండి? ఎందుచేతన అక్కడ ఉన్నాడో ఒక చుట్టూ పోయిన వెంటాడు గురుదేవుడు.
కాల కాలం నాడు కాలము నాడు ఒకనాడు కాలమందు సమయమందు అందు ఒకనాడు కాలమందు సమయమందు ఎన్నార దాసులు ఎవరమ్ముగాను సంపతి జటాయి పోయి దాసులు ఎన్నార దాసులు ఎవరమ్ముగాను.
అలాగే
హరి నారాయణ మహాప్రభు గురుగారు.
అండి
ఒకనాడు కాలమందిని సంపదే జటాయువు వాళ్ళ ఇరువురు అన్నదమ్ములు కదండి మహాప్రభువు.
అందుకని
వాళ్ళు ఇరువురు అన్నదమ్ములైతే వాళ్ళు సూర్యుడు రథసారథి అయినటువంటి అనిరుడు పుత్రులు కదండి మహాప్రభువు.
ఆ
వాళ్ళు ఒకనాడు కాలమందిని ఏమండి వాళ్ళు ఒకనాడు కాలమందిని వాళ్ళు ఒకనాడు కాలమందిని గురుగారు గురుగారు వారు ఒకనాడు కాలమందిని వాళ్ళ ఇద్దరికి కూడా యాదాబంధం వచ్చి నువ్వు ఎత్తి వెళ్ళగలవా నేను ఎత్తి వెళ్ళగలనా, ఒకరి మీదకు ఒకరు అన్నాదమ్మునికి విరుద్ధముగా వాళ్ళు సూర్యమండలం తేజస్ వరకు వెళ్ళిపోయారు. సూర్యమండలం తేజస్కి వెళ్ళిపోయిన వాళ్ళు జటాయువు చిన్నది కదండి మహాప్రభువు, సంపద పెద్దది కదా. జటాయువు చిన్నదండి, సంపద పెద్ద సంపద పెద్దది కాబట్టి జటాయువు ఎగరలేక అక్కడి నుంచి అంతర్వీధిపై పడిపోతుంటే నా తమ్ముడు పడిపోతున్నాడని తన తక్షణంగా వెళ్ళి ఈ పక్షి తన ప్రాణానికి అడ్డము కాబట్టి తన జటాయువుని కాపాడి ఉన్నాడు.
సంపద బాబు ఆ ఆ ఆ
జటాయువు కింద అయిపోయింది, సంపద పైన అయిపోయింది.
ఆ ఆ
తన రెక్కలు కాలిపోయి జటాయువు శృంగబేరి పురములు పడిపోయి ఉన్నాడు.
అందుకని లెక్క.
ఈ సంపద అనే పక్షి వింధ్యా పర్వతం మీద పడిపోయి ఉన్నాడు మహాప్రభు. ఎంతకాలం ఉండిపోయింది నారదాసుల్లో ఎవరమ్ముగాను రామా, ఎంతకాలం తాను ఉండిపోయింది పర్వతం మీదండి పర్వతం మీదగా ఉండిపోయింది నారదాసులు ఎవరమ్ముగాను.
హరి నారాయణ గురువు.
అలా పర్వతం మీద పడి కొంతకాలం ఉండిపోయింది కదా, కొంతకాలం ఉండిపోయిందండి.
అవునండి
కొంతకాలం ఉండిపోతే ఎన్ని రోజులు ఉండిపోయింది? ఎన్ని రోజులు దానికి తినడానికి తిండి ఉండాలి కదా.
అవునండి
మరి ఎన్ని రోజులు తినడానికి తిండి ఉండాలి కదా. ఎక్కడ కాలిపోయి పడిపోయింది, ఎగరలేదు, కదలలేదు, అలా కొమ్మ మీద ఉండిపోయింది కదా.
అవునండి.
కొమ్మ మీద ఉండిపోతే తినడానికి తిండి ఉండాలి కదా. తిండి ఎవరు పెట్టుకున్నారు? ఒకటి పోయిన పెట్టండి గురుదేవులు.
పర్వత పర్వతం మీదండి పోయి దాసుల్లో మునివక్కడున్నాడు వయ్యదాసన్న. పర్వతం మీదండి పోయి దాసులు మునివరుడు ఒక్కడు తాను ఉన్నాడు. ఒక్కడు తాను ఉన్నాడు. దాసులు ఎవరమ్ముగారు దాసులు చెయ్యరా నీకు ఎన్నారు దాసులు ఎవరమ్ముగారు.
హరి నారాయణుని గురు. ఆ మునివరుడు కొంతకాలమే భోజనం పెట్టాడు కదా. ఆ సంపద కొంతకాలమే పెట్టాడు ఆ మునివరుడు. మరి మిగతా రోజులు కూడా ఉండాలి కదా. అప్పుడు ఎవరు వచ్చి పెట్టారు? ఒకటి పోయిన వెంటనే గురుదేవుడు.
తర్వాత తర్వాత చెప్పుతాను ఈ దాసులు మునివరుడికైనా పేర్లున్నాయా? మునివరుడికైతే పేర్లున్నాయి. ఇల్లార దాసులు ఎవరమ్ముగారు సబాజి దాసులు చెయ్యరా నీకు ముందులో ఈ కీర్తి ఎవరో కలదు.
నారాయణ గురువు.
అవునండి.
ఆ మునివరుడు విశాఖ మహాముని గురువు గారు. అయితే ముందే చెప్పేలా ఇదే ఆపారండి, అడిగితేనే లేదని ఆపారు. ఇసాకర మహాముని గురువు గారు. ఆ ఇసాకర మహాముని కొన్ని రోజులు భోజనం పెట్టాడు కదా.
అవునండి.
ఆ భోజనం పెట్టిన తర్వాత మరి మిగతా రోజులు ఎవరు పెట్టుకున్నారు? ఒక వైన గురుదేవుడు.
హరి హరి నారాయణ మహాప్రభ.
అది
ఒక పక్షికి అయితే భోజనములు పెట్టడం నిజమే. ఆ వింధ్యా పర్వతం మీద నిరాశక మహాముని అనేవాడు కొంతకాలం పోషించి ఉన్నాడు. భోజనం అయితే తాను పెట్టాడు, ఏమేమి పెట్టాడు వైరాసుల్లో ఏమేమి పెట్టాడు వైరాసుల్లో వైనావి ఎంత అయ్యి దాసుల్లో తగ్గిపోయింది ఇల్లార దాసులు ఎవరు ఉన్నారు?
హరి హరి నారాయణ గురువు.
ఓయ్, మీరు పై వాళ్ళు వాళ్ళనుకోండి.
ఒక ముని ఏం పెడతాడంటే కందమూలో కందమూలో దుంపలో ఇలాంటి ఏలక ఇయే పెడతాడు కానీ ముని మాసం మందు పెట్టరు కదా.
ఉండండి ఒకసారి.
అలాగా విన్నదాంట్లో కొంత పెట్టాడు ముని.
Mallavaram Mallavaram.
ఆ ముని పెట్టిన తర్వాత అది కుమారుడైనా కుమారుడు ఉన్నాడు కదా, ఆ కుమారుడికి చెప్పి ఉన్నాడు కదా ఈసకాల మహమ్మద్ కుమారుడికి చెప్పాడు.
అవునండి అవునండి అవునండి.
ఆ కుమారుడికి కూడా పేరు ఉన్నది కదా,
ఆహా.
ఆ కుమారుడికి పేరు ఉన్నది కదా. ఆయన ఎవరో పేరు ఏమిటో ఈసాకార మహాముని ఏమి చెప్పాడు? ఒకడు పోయిన మంచాన్ని గురుదేవులు.
నవగిరి నరసమ్మ దాసులు చాబాజీ దాసులు చెల్లినా నీకు.
అరే.
నీకు ఎన్నారు.